ఓం శ్రీమాత్రే నమః. ఛానల్లోకి స్వాగతం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో మేషరాశి గురించి తెలుసుకోబోతున్నాం. November 16, 17, 18, 19వ తేదీలలో వీరికి మనం అత్యంత శక్తివంతమైన రోజులుగా వీరి జీవితంలో మారబోతున్నాయి అని చెప్పుకోవచ్చు. అయితే ఈ 4 రోజుల్లో వీరి జీవితంలో సాధారణమైనవి. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెళ్లి సమస్యలు, విద్య, ఉద్యోగం సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఇది కూడా గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు ఎటువంటి సమస్యకైనా పరిష్కారం చెయ్యబడును. కాబట్టి మీరు ఇలాంటి సమస్యలతో బాధపడుతున్నట్టయితే కాంటాక్ట్ నంబర్ వచ్చేసి సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారి కాంటాక్ట్ నంబర్ 9989794560. తెలుగులో చెప్తాను, నోట్ చేసుకోండి. 9989794560. సో సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారి దగ్గరికి మీరు ఈ సమస్యలు ఉంటే ఖచ్చితంగా వెళ్ళి మీ సమస్యలను తీర్చుకుంటారని కోరుకుంటున్నాం. కావు, ఇవి మీ తలరాతను తిరగరాయబోయే ఒక అద్భుతమైన ఘట్టం. ఇప్పటి వరకు మీరు అనుభవించిన ప్రతి కన్నీటి చుక్కకు, ప్రతి అవమానానికి, ప్రతి కష్టానికి భగవంతుడు సమాధానం చెప్పబోతున్నాడు. ఈ 4 రోజుల్లో మీకు ఏం జరగబోతుందో తెలిస్తే మీరు నిజంగా ఆశ్చర్యపోతారు. మీ జీవితంలోకి ఒక దివ్యమైన వెలుగు ప్రవేశించబోతోంది. ఆ వెలుగు మీ బ్రతుకులోని చీకట్లను పారద్రోలి బంగారు భవిష్యత్తుకు బాటలు వేయబోతోంది. ఎన్నో ఏళ్లుగా మిమ్మల్ని పట్టి పీడిస్తున్న సమస్యలు, తీరని అప్పులు, మానసిక వేదనలు అన్నీ కూడా పటాపంచలు కాబోతున్నాయి. ఈ మాటలు వింటుంటే మీకేదో అతిశయోక్తిగా అనిపించవచ్చు. కానీ గ్రహాల సంచారం, దైవ సంకల్పం మీ పక్షాన ఉన్నప్పుడు ఏదైనా సాధ్యమే. ఇది ముమ్మాటికి నిజం. మీ జీవితంలో ఒక అదృష్ట కిరణం ప్రవేశించబోతోంది. కానీ అదే సమయంలో మీ జీవితంలో మీ ఎదుగుదలను చూడలేక మిమ్మల్ని ఎప్పటికప్పుడు వెనక్కి లాగుతున్న ఒక వ్యక్తి యొక్క నిజస్వరూపం ఈ సమయంలో మీకు తెలియబోతోంది. ఆ వ్యక్తి పేరులోని మొదటి అక్షరం కూడా మీకు ఈ 4 రోజుల్లో ఒక సూచనగా అందబోతోంది. ఆ వ్యక్తి యొక్క ముసుగు తొలగిపోయినప్పుడు మీ జీవితంలోని అనేక సమస్యలకు మూల కారణం ఎవరో మీకు స్పష్టంగా అర్థమవుతుంది. ఆ క్షణం నుండి మీ జీవితం కొత్త మలుపు తీసుకోబోతోంది. మీరు వినబోయే ఆ శుభవార్తలు ఏంటి, ఆ వ్యక్తి ఎవరు అనే విషయాలను వివరంగా తెలుసుకుందాం. ఇది శుభవార్త. ఈ వ్యక్తి మీకు దైవం పంపిన ఒక వరంలా లభిస్తారు. ఈ ఎస్ అనే పేరు గల వ్యక్తి ద్వారా మీరు అనేక శుభవార్తలు వింటారు. వారితో మీరు పంచుకునే ప్రతి మాట, ప్రతి ఆలోచన మీకు అఖండమైన విజయాన్ని తెచ్చిపెడుతుంది. వారిచ్చే సలహాలు మీ జీవితంలోని అనేక చిక్కుముడ్లను విప్పుతాయి. మీ మాట తీరు వారి మాట తీరు ఒకేలా ఉండటం, మీ ఆలోచనలు వారి ఆలోచనలు కలవడం వల్ల మీరు వారితో మరింత ఎక్కువగా మమేకమవుతారు. వారితో మీ జీవిత ప్రయాణం చాలా సుసంపన్నంగా, ఆనందంగా సాగుతుంది. ఇక మరో విషయానికి వస్తే మీ ఎదుగుదలను ఓర్వలేక మిమ్మల్ని నిరంతరం కించపరుస్తూ మీ గురించి చెడుగా ప్రచారం చేస్తున్న ఒక వ్యక్తి యొక్క నిజస్వరూపం బయటపడబోతోంది. ఆ వ్యక్తి పేరు ఆర్ అనే అక్షరంతో మొదలయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. ఈ ఆర్ అనే అక్షరంతో పేరు మొదలయ్యే వ్యక్తులతో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మీకు మీ ముందే వీరు ఎంతో ప్రేమగా నటిస్తూ మీ వెనక గోతులు తీస్తూ ఉంటారు. వీరి కుట్రలు ఇప్పుడు బయటపడి మీకు వారి నుండి విముక్తి లభించబోతోంది. కొంతమంది వ్యక్తులు మనిషికి మానవత్వానికి ఎంతో విలువనిస్తారు. కానీ మరికొంతమంది మనం ఎంత విలువనిచ్చినా మనల్ని కించపరచడానికే ప్రయత్నిస్తారు. అందుకే కొంతమంది వ్యక్తులతో జాగ్రత్తగా మెలగడం మీ భవిష్యత్తుకు బంగారు బాటలు వేస్తోంది. ప్రతి ఒక్కరికి అడిగిన వారందరికీ సహాయం చేస్తూ పోతే చివరికి మీ చేతులు ఖాళీ అవుతాయి. మీ దగ్గర కొంతైనా డబ్బును పొదుపు చేసుకునే అలవాటును ఇప్పటి నుండైనా ప్రారంభించండి. ఈ రోజుల్లో మనం కష్టాల్లో ఉన్నప్పుడు చేయి చాచి అడిగితే రూపాయి ఇచ్చేవాళ్ళు కరువయ్యారు. మాట సహాయం చేయడానికి కూడా మనసు రాని కఠినమైన రోజులు ఇవి. ఎందుకంటే మనం ఎవరైనా ఒక మంచి మాట చెప్తే ఎవరికైనా బాగుపడతారేమో అని చెప్తాము. కానీ వీరు బాగుపడిపోతారేమో అని ఏడ్చే వాళ్ళే ఈ సమాజంలో ఎక్కువైపోయారు. ప్రతి ఒక్కరూ తమ స్వార్థం, తమ లాభం చూసుకుంటున్న ఈ రోజుల్లో మనం కూడా మన గురించి, మన కుటుంబం గురించి ఆలోచించుకోవాలి. ఎవరితో ఎంతవరకు ఉండాలో అంతవరకే మన సంబంధాలను పరిమితం చేసుకోవాలి. అతి చనువు ఇచ్చి మన బలహీనతలను బయట పెట్టుకోకూడదు. ఒకవేళ నిజంగా ఎవరైనా అవసరంలో ఉండి మీ సహాయం కోరి వస్తే మీ శక్తికి తగినంతగా ఒక చిన్న మొత్తాల్లో అయినా సహాయం చేయడానికి ప్రయత్నించండి. నిజంగా అవసరమైన వారికి సహాయం చేయడంలో ఎటువంటి తప్పు లేదు, అది పుణ్యకార్యం కూడా. కానీ కొంతమంది ఉంటారు, కేవలం మిమ్మల్ని దెబ్బతీయాలనే దురుద్దేశంతో మీ దగ్గరికి ఏదో ఒక సాకుతో వస్తారు. అవసరం లేకపోయినా అవసరంలో ఉన్నట్టు నటిస్తూ మీ నుండి సహాయం ఆశిస్తారు. లేదంటే మీ ద్వారా కొన్ని కొత్త విషయాలు తెలుసుకోవాలని, మీరు చేసే పనిలో రహస్యాలను తెలుసుకోవాలి అనే తపనతో మీ చుట్టూ తిరుగుతూ ఉంటారు. మీరు కష్టపడి ఏదైనా వ్యాపారంలో ఒక రూపాయి సంపాదించుకుంటూ వృద్ధిలోకి వస్తూ ఉంటే అది చూసి ఓర్వలేక ఆ రహస్యం ఏంటో తెలుసుకోవాలని ప్రయత్నించి మిమ్మల్ని ఎలాగైనా దెబ్బతీయాలని చూస్తూ ఉంటారు. ఇటువంటి నక్కజిత్తుల మనుషులు మీ చుట్టూనే ఉంటారు. వారిని గుర్తించడం చాలా ముఖ్యం. కాబట్టి అటువంటి వ్యక్తులను ఎప్పుడూ ఒక కంట కనిపెడుతూ ఉండండి. వారు అసలు ఎవరు, మన దగ్గరికి ఎందుకు వస్తున్నారు, ఏ విషయం గురించి తెలుసుకోవడానికి ప్రయత్నిస్తున్నారు, ఎంతవరకు మాట్లాడుతున్నారు, ఆ సంభాషణను ఎటువైపు తీసుకువెళ్తున్నారు అనే విషయాలను మీరు నిశ్చింతగా గమనించాలి. వారితో చాలా జాగ్రత్తగా తెలివిగా మాట్లాడడం నేర్చుకోవాలి. ఇటువంటి చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోవడం వల్ల భవిష్యత్తులో మీరు ఎదుర్కోబోయే పెద్ద ప్రమాదాల నుండి బయటపడబోతున్నారు. మీరు చేసే పనిలో ఎటువంటి ఆటంకాలు, అవాంతరాలు రాకుండా చూసుకోండి. బయటకు ప్రయాణాలు చేసేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. ఏ పని మొదలుపెట్టే ముందైనా మీ తల్లిదండ్రుల పెద్దల ఆశీర్వాదం తీసుకోండి. వారి దీవెనలు మీకు కవచంలా కాపాడతాయి. ముఖ్యంగా మీ జీవిత భాగస్వామి యొక్క సలహాలు, సూచనలు తీసుకోవడం వల్ల మీకు ఎంతో మేలు జరుగుతుంది. వారి అండదండలతో మీరు ఏ కార్యంలోనైనా విజయం సాధిస్తారు. ఇంట్లో సుఖ సంతోషాలు, బయట కీర్తి ప్రతిష్టలు, సమాజంలో గౌరవం, వీటన్నింటికీ ఎటువంటి భంగం కలగకుండా ఈ రాబోయే 4 రోజుల్లో మీ జీవితం చాలా అద్భుతంగా, ఆనందంగా సాగిపోతుంది.
ప్రతి అమావాస్య తర్వాత పౌర్ణమి వచ్చినట్టే ప్రతి కష్టం తర్వాత సుఖం రావడం తథ్యం. ఇది ప్రకృతి ధర్మం. మీరు ఎన్ని రోజులు పడిన కష్టాలకే ఇప్పుడు చరమగీతం పాడబోతున్నారు. సుఖ సంతోషాలతో నిండిన ఒక కొత్త అధ్యాయం మీ జీవితంలో ప్రారంభం కాబోతోంది. మీరు ఎదుగుతున్న కొద్దీ మీ మీద నరఘోష, ఈర్ష్య, అసూయ వంటివి పెరగడం సహజం. మీ గురించి మీ వెనక రకరకాలుగా చాలా చెడుగా మాట్లాడుకుంటారు. మిమ్మల్ని కించపరచడానికి, మీ ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీయడానికి శతవిధాలా ప్రయత్నిస్తారు. కానీ మీరు అటువంటి మాటలను, విమర్శలను అసలు పట్టించుకోకూడదు. వాటిని మీరు దరిదాపుల్లోకి కూడా రానివ్వకండి. మీ పని మీరు చేసుకుంటూ నిశ్శబ్దంగా, గంభీరంగా ముందుకు సాగిపోండి. ఏనుగు దర్జాగా వెళ్తుంటే దాన్ని చూసి కుక్కలు మొరుగుతూనే ఉంటాయి. వాటి మొరుగుడుకు భయపడి ఏనుగు తన గంభీరమైన నడకను ఎప్పటికీ ఆపదు, మార్చుకోదు. మీరు కూడా ఆ ఏనుగు లాంటి వారు. పనికి మాలిన విమర్శలను, పనికిరాని వ్యక్తుల మాటలను చెత్తబుట్టిలో వేసి మీ లక్ష్యం వైపు మాత్రమే దృష్టిని కేంద్రీకరించండి. మీ విజయం వారికి తగిన సమాధానం చెబుతుంది. మీ ఎదుగుదలే వారికి అతిపెద్ద శిక్ష అవుతుంది. ఇది మనం ముందుగా చెప్పుకున్న రెండు శుభవార్తల గురించి మరింత స్పష్టంగా తెలుసుకుందాం. మొదటి శుభవార్త, "S" అనే అక్షరంతో పేరు మొదలయ్యే ఒక మంచి వ్యక్తి మీ జీవితంలోకి ప్రవేశించడం, వారు మీకు ఒక స్నేహితుడిగా, ఒక గురువుగా, ఒక ఆత్మ బంధువుగా లభించడం మీ పూర్వజన్మ సుకృతం. వారి రాకతో మీ జీవితంలోని అనేక సమస్యలకు పరిష్కారాలు లభిస్తాయి. వారిచ్చే సలహాలు మీ భవిష్యత్తును బంగారుమయం చేస్తాయి. ఇదే దైవం మీకు ప్రసాదించిన ఒక అద్భుతమైన వరం. ఇక మీ ఎదుగుదలను అడ్డుకుంటున్న, మీ వెనక గోతులు తీస్తున్న ఆర్ అనే అక్షరంతో పేరు మొదలయ్యే వ్యక్తి యొక్క నిజస్వరూపం బయటపడ్డం, ఇన్నాళ్ళుగా మీ కష్టాలకు పరోక్షంగా కారణమవుతున్న ఆ శత్రువు ఎవరో మీకు తెలిసిపోతుంది. వారి ముసుగు తొలగిపోయి వారి కుట్రకు భగ్నం అవుతాయి. ఇది కూడా వారి కుట్రలకు ఒక భాగమే అని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఇది కూడా మీకు శుభవార్తే అని మీరు అనుకోవచ్చు. ఖచ్చితంగా ఇది శుభవార్తే. ఎందుకంటే మన జీవితంలో నుండి ఒక విషపు పురుగు తొలగిపోవడం మన మంచికే కదా. ఆ వ్యక్తి భార్య నుండి మీకు విముక్తి లభించడం మీ విజయానికి మార్గాన్ని సుగమం చేస్తుంది. అయితే నేను ఆర్ అనే అక్షరం పేరున్న అందరూ చెడ్డవారు అని చెప్పడం లేదు. దయచేసి అపార్థం చేసుకోకండి. కానీ ఈ రాశి వారికి ఈ సమయంలో ఈ అక్షరం పేరు గల వారి వల్ల కొన్ని చికాకులు, అపార్థాలు, నష్టాలు ఎదురయ్యే అవకాశం ఉంది. ఇప్పటికే మీ జీవితంలో అలాంటి వ్యక్తి ఉంటే వారి విషయంలో మీరు అత్యంత జాగ్రత్తగా ఉండాలి. ఈ వ్యక్తి మీ దూర బంధువుల్లో కావచ్చు, మీ చుట్టుపక్కల వారు కావచ్చు, లేదా మీతో కలిసి పనిచేసే సహోద్యోగి కావచ్చు, స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు. గుర్తుపెట్టుకోండి, ఈ ఆర్ అనే అక్షరంతో పేరు మొదలయ్యే వ్యక్తులు మీ కుటుంబ సభ్యులు కారు, బయటి వారు మాత్రమే. కాబట్టి మేషరాశి వారు ఈ రాబోయే 4 రోజుల్లో ఈ జీవితంలో, అంటే మీ జీవితంలో ఒక మైలురాయిగా ఈ 4 రోజులు నిలిచిపోతాయి. దైవానుగ్రహం మీకు పరిపూర్ణంగా ఉంది. గ్రహాల సంచారం మీకు అనుకూలంగా ఉంది. మీ ఆత్మవిశ్వాసాన్ని రెట్టింపు చేసుకోండి. మీ మీద మీరు నమ్మకం ఉంచండి. మిమ్మల్ని కన్నవారికి, మీకు జన్మనిచ్చిన ఆ భగవంతుడికి నమ్ముకోండి. మీకు ఎదురయ్యే ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. విజయం మీ పాదాక్రాంతం కాబోతోంది. ఈ అద్భుతమైన భవిష్యత్తుకు స్వాగతం పలకండి. మీ కష్టాలన్నీ తీరిపోయి మీ జీవితం సుఖ సంతోషాలతో, సిరి సంపదలతో, ఆయురారోగ్యాలతో కలకల్లాడాలని మనస్ఫూర్తిగా ఆ శ్రీరామచంద్రుణ్ణి ప్రార్థిస్తున్నాను. సర్వేజన సుఖినో భవంతు. మీరందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. మేషరాశి వారి గురించి మీరు అద్భుతమైన విషయాలను తెలుసుకున్నారు కదా. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే మీలోని సానుకూల శక్తిని విశ్వంలోకి పంపించడానికి ఒక లైక్ చేయండి. అలాగే మీ విశ్వాసాన్ని, భక్తిని చాటుతూ జై శ్రీరామ అని కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి విలువైన వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయడం ద్వారా మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో అప్డేట్స్ మీ మొబైల్కి ముందుగా నోటిఫికేషన్గా వస్తాయి. సో వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.